భారతీయులు ఇంకా america వెళ్లడం ఎందుకు? ఈ సమయంలో మిగిలిన విషయాల సంగతి కాసేపు పక్కన పెడితే, ప్రధానంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న వలస జనాభాలో ఒకటైన భారతీయ american కమ్యూనిటీకి ట్రంప్ మార్కు షాక్ ఇప్పటికే తగిలింది. ఎన్నికల ప్రచారంలో తమకు కనిపించిన డొనాల్డ్ ట్రంప్ అనేక హామీలు గుప్పించాడు. కానీ america అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత కనిపిస్తున్న ట్రంప్ ఏకంగా భారత ప్రవాసులకు గుండెల్లో బాంబులు పేలుస్తున్నారు. ఈ సమయంలో భారత్ ఒక్క దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు కూడా తమ సంతతి ప్రజల పట్ల ఆందోళన చెందుతున్నాయి. ఈ సమయంలో మిగిలిన దేశాలకు సంబంధించిన విషయాల సంగతి కాసేపు పక్కన పెడితే, ప్రధానంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న వలస జనాభాలో ఒకటైన భారత american కమ్యూనిటీకి ట్రంప్ మార్కు షాక్ గట్టిగానే తగిలింది. 2024లో చేసిన సర్వేల నివేదికల ప్రకారం americaలో సుమారు 4.8 మిలియన్లకు పైగా, అంటే 48 లక్షల మంది భారతీయులు americaలోని వివిధ ప్రాంతాలలో నివసిస్తున్నారు. ఈ సమయంలో జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ట్రంప్ ఇప్పటికీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. ఫలితంగా H-1B visa వంటి తాత్కాలిక ఉద్యోగ వీసాలు లేదా గ్రీన్ కార్డు కోసం వేచి ఉన్న భారతీయ పౌరులకు పుట్టిన పిల్లలు ఇకపై యుఎస్ పౌరసత్వాన్ని పొందలేరు. ఇండియాకే కాదు, americaలో ఉన్న ఇతర దేశాలకు చెందిన పౌరులందరికీ వర్తిస్తుంది. ఇది america అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆ దేశంలో ఉద్యోగాలు చేసుకుంటూ ఈ రోజో రేపో గ్రీన్ కార్డ్ రాకపోతుందా, తమ పిల్లలు అక్కడే సెటిల్ అవ్వకపోతారా వంటి ఆలోచనలున్న వారికి ఊహించని షాక్ గానే ఉంటుంది. దీనిపై ఎలాగో లీగల్ ఫైట్ జరుగుతుంది, కానీ అది తర్వాత విషయం. గ్రీన్ కార్డ్ రావడానికి ఎంతకాలం పట్టినా ఓపికగా ఉంటేనే వారి వారి పిల్లలు america పౌరులుగా మారుతారని తేలిపోయింది. గతంలో లాగా americaలో ఉంటూ తాత్కాలిక ఉద్యోగ వీసాలు కలిగి ఉన్నవారు ఆ గడ్డపైనే జన్మించిన పిల్లలకు వచ్చే ఆ దేశ పౌరసత్వం ఇకపై అందని ద్రాక్ష అన్నది మన వాళ్లకు బాగా అర్థమైంది. america ఫస్ట్ అనే నినాదంతో పాలన మొదలుపెట్టిన ట్రంప్ కొత్త ఉద్యోగాలతో పాటు ఇప్పటికే america పౌరులకు సంబంధించిన సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్న విదేశీయులకు పలు కండిషన్స్ పెట్టి ఉద్యోగుల సంఖ్య తగ్గించే విధంగా నిర్ణయాలు తీసుకోనున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో లోకల్ రిజర్వేషన్ అనే కొత్త ఆలోచనని తెరపైకి తెచ్చే ఆలోచన చేసినా ఆశ్చర్యం లేదని అంటున్నారు విశ్లేషకులు. అదే జరిగిన ఉద్యోగం పోయిన తర్వాత గరిష్టంగా 90 రోజుల్లో ఆ దేశాన్ని వీడాల్సిన పరిస్థితి ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఇక విద్యార్థుల విషయానికొస్తే డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన కొన్ని గంటల్లోనే చికాగోలో సుమారు 40 మంది భారతీయ విద్యార్థులను నిబంధనలకు విరుద్ధంగా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారనే కారణంతో బహిష్కరించారు. బహుశా ఇది ట్రంప్ నిర్ణయం వల్ల కాకపోయినా అదే సందర్భంలో జరగడంతో అందరూ ఇది ట్రంప్ ఎఫెక్ట్ కు ఒక ఉదాహరణగానే తీసుకుంటున్నారు. నిజానికి ఇది ట్రంప్ ప్రెసిడెంట్ అయిన రోజే జరగడం యాదృచ్ఛికం అయినప్పటికీ ఇది ఇండియన్ స్టూడెంట్స్ కమ్యూనిటీలో ఆందోళన రేకెత్తించింది. ప్రపంచవ్యాప్తంగా america లో ఉన్నత విద్యను అభ్యసించడం, ఆపై ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలన్న జీవిత ఆశయంలో మన వాళ్ళు america లో నానా బాధలు పడుతుంటారు. ఈ సమయంలో మన దేశం నుంచి బ్యాంకు రుణాలు తీసుకుని వెళ్లేవారే ఎక్కువ అని అంటున్నారు. ఈ సమయంలో america లో రోజువారీ ఖర్చులు పెరుగుతుండడంతో చాలా మంది విద్యార్థులు ఓ పక్క చదువుకుంటూనే మరోపక్క పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ తప్పనిసరిగా ఉంటున్నారు. ఫలితంగా 4 రాళ్లు సంపాదించుకోవడం వల్ల లోన్ తీర్చుకోవచ్చని, తల్లిదండ్రులకు అదనపు భారం కాకుండా ఉండొచ్చని భావిస్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఇప్పటికే ఉన్న నిబంధనలకు తోడు ట్రంప్ మరిన్ని కఠిన నిబంధనలు తెచ్చే అవకాశం ఉందనే చర్చ తెరపైకి వచ్చింది. తమ దేశంలో చదువుకుంటున్న విద్యార్థులు పార్ట్ టైం జాబ్స్ విషయంలో ట్రంప్ సరికొత్త కండిషన్స్ పెట్టినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో అదే జరిగితే america వెళ్లి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని అక్కడే మంచి జాబ్ చేసుకుని సెటిల్ అవ్వాలనుకునే వారి ఆలోచనలు విద్యార్థి దశలోనే ఆగిపోతాయి. ఆ ప్రమాదం పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. అటు పార్ట్ టైం జాబ్స్ విషయంలోనూ ఏకంగా బహిష్కరణ వేటు వేయడం అనే అంశంతో పాటు బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దుతో ఇకపై america కు వెళ్లడం ఎందుకు అనే చర్చ మన దేశంలో తెరపైకి వచ్చింది. ఈ సమయంలో మిగిలిన దేశాల ప్రజల సంగతి కాసేపు పక్కన పెడితే ప్రధానంగా మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉండే భారత్ వంటి దేశాల నుంచి ఇప్పుడు ఏ నమ్మకంతో, ఏ ధైర్యంతో america వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? ఆ మాత్రం చదువులు, ఉద్యోగాలు స్వదేశంలో దొరకవా అనే చర్చ దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో జోరుగా సాగుతుంది. ఆ ఆలోచనలు చేస్తున్న కుటుంబాలు ట్రంప్ దూకుడు ఆందోళన పెంచుతుంది. అయితే నిన్న మరో ప్రకటన కాస్త ఊరటనిచ్చేలా అనిపించింది. america కు వెళ్లాలనుకునే వారికి డోర్స్ ఓపెన్. ఇండియన్స్ కి ట్రంప్ బంపర్ ఆఫర్ ప్రకటించారు. H-1B వీసాలు ఎప్పటిలాగే కొనసాగుతాయని ట్రంప్ స్పష్టం చేశారు. స్కిల్స్, టాలెంట్ ఉన్నవారు america కు రావాలని తాను ఆకాంక్షిస్తున్నానని వెల్లడించారు. దీంతో డొనాల్డ్ ట్రంప్ కి ప్రధాని మోదీ అభినందనలు తెలపడం జరిగిపోయింది. america కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించిన నిర్ణయాలు వేగంగా తీసుకుంటడం అందరికీ ఆందోళన పెంచడం మాత్రం నిజం. ఎన్నికల ప్రచారం సమయం నుంచే ఆయన విదేశాంగ విధానం, వలసదారులపై కీలక వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. దీంతో ఇమిగ్రెంట్స్ వీసా పాలసీలపై ఎలా వ్యవహరిస్తారోననే ఆందోళన వ్యక్తమవుతుంది. వాటిని నిజం చేస్తూ తాజాగా బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేయడంతో అంతటా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అగ్రరాజ్యంలో సెటిల్ కావాలనుకున్న అనేక మంది కలను ట్రంప్ చిదిమేశారనే వార్తలు జనాన్ని ఆందోళన దిశగా నడిపించాయి. మరోవైపు H-1B వీసాలపై ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారోనని ఇండియన్ ఇమిగ్రెంట్స్ భయపడ్డారు. అయితే ఈ వీసాలు కొనసాగుతాయని ట్రంప్ హామీ ఇవ్వడంతో కాస్త అయోమయంలోనే ఉన్నారు. అమెరికాలో నిరుద్యోగం పెరిగిన నేపథ్యంలో స్థానికులకి ఉద్యోగాల్లో ఇంపార్టెన్స్ ఇవ్వాలని ట్రంప్ మొదటి నుంచి వాదిస్తూ వచ్చారు. అందుకే అధికారంలోకి వస్తే America ఫస్ట్ పాలసీ ఫాలో అవుతానని చెప్పారు. దీంతో H-1B వీసాపై యుఎస్ వెళ్లే వారందరికీ అవకాశాలు తగ్గుతాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మాత్రం ట్రంప్ కాస్త సానుకూలంగా స్పందించడం చూస్తే మన వాళ్లకు ఊరట లభిస్తుంది. H-1B వీసాలు ఎప్పటిలాగే కొనసాగినా ఇకపై అమెరికాకు మన వాళ్ళు తమ స్కిల్స్, టాలెంట్స్ దారపోయడం అవసరమా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. america రావాలని చాలా మంది ఆకాంక్షించినా ఎక్కడో కాస్త ఆందోళన మాత్రం తప్పడం లేదు. నిజానికి అమెరికాకు భారత్ మానవ వనరులు లేందే పూట గడవదన్న విషయం ట్రంప్ కు తెలుసు. చైనా నుంచి నిత్యావసరాలు రానిదే అమెరికాలో తెల్లవారదన్న విషయం కూడా బాగా తెలుసు. అన్ని తెలిసినా పాలనతో తనదైన మార్కు కోసం ట్రంప్ అలా వ్యవహరిస్తున్నారా అన్న అనుమానం కూడా ఉంది. ఇప్పటికే ట్రంప్ అంటేనే బోలాకోరుతనం అని ప్రచారంలో ఉంది. మొన్నటి వరకు టిక్ టాక్ పై వ్యతిరేకత ప్రదర్శించిన ఆయన ఇప్పుడు మళ్ళీ దానిని చేరదీస్తారా అన్న ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. మొన్నటిదాకా తన కుడి భుజంగా భావించిన వివేక్ రామస్వామి ప్రస్తుతం ట్రంప్ టీం నుంచి ఎగ్జిట్ అవ్వడం చూస్తే కొత్త అధ్యక్షుడు ట్రంప్ 2.0ను నమ్మి america వెళ్లేదెలా అన్న సందేహం మన వారికి వేధిస్తుంది. అసలు america వెళ్లడం అవసరమా అన్న ప్రశ్న కూడా వస్తుంది.